హలో ఎవ్రీవన్, అయితే SSC GD కానిస్టేబుల్కి సంబంధించి అప్లికేషన్ స్టేటస్ అంటే ఎగ్జామ్ సిటీ కానీ మనకి Exam date కానీ ఎప్పుడు వస్తాయని చెప్పేసి చాలామంది అడిగారు. ఈరోజు దాని గురించి తెలుసుకుందాం. ఇంకొన్ని మీకు ఏమైనా అడిషనల్గా డౌట్స్ అనే వాటిని కూడా క్లియర్ చేసుకుందాం. సో ఫస్ట్ ఏంటంటే దానికంటే ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే చాలామంది ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తున్నారు. సో వాళ్ళందరికీ రిప్లై ఇవ్వలేకపోతున్నాను. సో జస్ట్ నేను దాంట్లో ఏంటంటే వీలుంటే రిప్లై మాత్రం ఇస్తున్నాను. సో అంతకుముందు లాగానే అంటే 2023 కాదు, 24 కాదు, 23rd batch వాళ్ళు, సో ఎవరైతే జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారో, మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు ఏ విధంగా స్క్రీన్ షాట్ పెట్టి నాకు ఇన్స్టాగ్రామ్లో స్క్రీన్ షాట్ పెడితే వాళ్ళకి నేను స్పెషల్గా నేను కాల్ చేస్తాను. అంతేకాకుండా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే, ఏమైనా మెడికల్గా ఇబ్బంది ఉన్నా కానీ వాళ్ళకి నేను వీడియో కాల్ కూడా చేసి మీ ప్రాబ్లమ్ని క్లియర్ చేస్తాను. చెప్పినాం కదా. సో ఇప్పటి నుంచి సిబిటి నుంచి మీకు పీఈటీ పిఎఫ్టి నుంచి కానీ, సో డాక్యుమెంట్ వెరిఫికేషన్ కానీ, ఫైనల్ మెరిట్ లిస్ట్ వరకు మీరు వేసే ప్రతి ఒక్క అడుగు మీరు ఆలోచించి వేస్తేనే క్లియర్ చేస్తారు. ఎందుకంటే చెప్పినాం కదా, సో లాస్ట్ టైం చిన్న చిన్న మెడికల్ ఇష్యూ వల్ల చాలా మంది డిస్క్వాలిఫై అయిపోయారు. సో నేను చెప్పిన చిన్న చిన్న అంటే టిప్స్ వల్ల చాలా మంది కూడా క్వాలిఫై అయిపోయారు. చెప్పిన కదా, అంతకుముందు 138 స్కోర్ వచ్చిన ఒక వ్యక్తికి వెరికోస్ వెయిన్స్ ఉందా అని చెప్పేసి నాకు ఫోటో పెడితే వెరికోస్ వెయిన్స్ లేదు అంటే నీవు ఫిట్ అవుతావని చెప్పినాను. సో కానీ అతను ఆ భయంతో మళ్ళీ అతను ఏంది డ్రగ్స్ తీసుకొని వెళ్ళడం వల్ల డోపింగ్ టెస్ట్లో అతను అయితే డిస్క్వాలిఫై చేయడం జరిగింది. అంటే నువ్వు ఆ వెరికోస్ వెయిన్స్కి ఫిట్ చేసిన తర్వాత డోపింగ్ టెస్ట్లో అతన్ని డిస్క్వాలిఫై చేసిండు. సో దాంతోపాటు చాలా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళైతే నేను వాటిని క్లియర్ చేసినాను. సో దాంతోపాటు ఎగ్జామ్కి ఇంకా మనకి ఎప్పుడు 14 నుంచి అయితే ఎగ్జామ్, సారీ 4 నుంచి అయితే ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది కదా. సో దాని గురించి అంటే 4 అంటే ఇంకా మనకి 15-16 డేస్ ఉంది. సో ఆ ఎగ్జామ్ దాని మధ్యలో మీకు ఏమైనా ఎగ్జామ్స్ ప్రాబ్లం ఉన్నా కానీ దాన్ని కూడా క్లియర్ చేస్తాను. సో ఎవరైతే జాయిన్ అంటే మెంబర్షిప్ తీసుకుంటారో జాయిన్ అయిన వాళ్ళు నాకు స్క్రీన్ షాట్ పెడితే సరిపోతుంది. సో వాళ్ళకి నేను గైడెన్స్ అయితే వాళ్ళకు కాల్ చేసి గైడెన్స్ ఇస్తాను. సో ఈ వీడియోలో ఏంటంటే మనము అప్లికేషన్ స్టేటస్ ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి చాలా మంది అడిగారు. సో దీంట్లో ఏంటంటే అప్లికేషన్ స్టేటస్ గురించి చెప్పుకోవాలంటే ఫస్ట్ మనకి ఇక్కడ చూడండి, ఇది SSC CGL కానీ, అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, SSC CGL కానీ మనకి అంతకుముందు ఏది స్టెనోగ్రాఫర్ కానీ వాటికి ఏంటంటే ఒక 9 టు అంటే 9-10 డేస్ బిఫోర్ ఇవ్వడం జరిగింది ఎగ్జామ్ సిటీ కానీ ఎగ్జామ్ డేట్స్ కానీ. సో ఆ విధంగా చూసుకుంటే మనకు కూడా మ్యాక్సిమం ఈ 25th లోపు అయితే మీకు ఎగ్జామ్ సిటీ కానీ ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడు అని చెప్పేసి ఇది ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. సో దీని గురించి వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. సో సెకండ్ పాయింట్ ఏంటంటే ఇంకో డౌట్ ఏంటంటే ఇప్పుడు మనకి ఫిబ్రవరి 4 నుంచి ఎగ్జామ్స్ కదా, ఎగ్జామ్ స్టార్ట్ కదా. సపోజ్ ఫిబ్రవరి 4కి ఉన్న వాళ్ళకి, ఫిబ్రవరి ఇప్పుడు 15కి ఉన్న వాళ్ళకి సో ఏమన్నా తేడా ఉంటుందా అంటే ఏమన్నా ఫాయిదా ఉంటుందా అని చెప్పేసి అడుగుతారు. ఎందుకంటే ఈ 4కి ఉండడం వల్ల ఇతనికి టైం ఎక్కువ రాలేదు. సో ఇతనికి ఒక 10 డేస్ ఎక్స్ట్రా వచ్చింది కదా, సో దీన్ని కూడా కన్సిడర్ చేస్తారని చెప్పేసి చాలా మంది అడిగారు.
అయితే ఇది ఏంటంటే జనరల్గా నార్మలైజేషన్ చేసే దాంట్లో దీన్ని కూడా కన్సిడర్ చేస్తారు అని చెప్పేసి అంటారు. సో మ్యాక్సిమం అయితే దీనికి లెస్ ఛాన్సెస్. ఎవరైతే ఫస్ట్ వచ్చిందో వాళ్ళకి అయితే టైం ఉండదు. సో లాస్ట్ వచ్చిన వాళ్ళకి అయితే టైం ఉంటుంది. సో వాళ్ళు లక్కీ అనుకోవాలి. జనరల్గా అంటే దీన్ని కూడా కన్సిడర్ చేస్తారు అని అయితే అంతకుముందు కూడా చెప్పినాను. సో ఇది ఎంతవరకు అంటే కన్సిడర్ చేస్తున్నారో మనకైతే కరెక్ట్గా తెలియదు, ఎందుకంటే ఆ ఫామ్లో మనకి చాలా ఎంత అనౌన్స్ చేసినా కానీ మనకి క్లియర్గా అర్థం కాదు. సో మ్యాక్సిమం కన్సిడర్ చేస్తే తీసుకుండొచ్చు. సో లేదంటే ఎందుకంటే మనకి ఇప్పుడు సపోజ్ ఈవెంట్స్ చూసుకోండి, తెలంగాణ ఈవెంట్స్లో కూడా స్టార్టింగ్ వచ్చినకి లాస్ట్ వచ్చినకి నార్మలైజేషన్లో ఈ డేట్స్ అనేటువంటి కన్సిడర్ చేస్తారు మ్యాక్సిమం అన్నారు, అంత ముందు కూడా కన్సిడర్ చేస్తారని చెప్పేసి. సో ఈ విధంగా కూడా కన్సిడర్ చేసే ఛాన్స్ కూడా ఉంటాయి. సో దానికి ఏమో మీరు పెద్ద ఇష్యూ ఏం కాదు, ఓకేనా. సో ఇది అయితే ఏంటంటే మనము ఇప్పటి నుంచి చిన్న చిన్న మెడికల్ ఎవరైతే ప్రాబ్లమ్స్ ఉన్నారో వాళ్ళకి ఇప్పటి నుంచి క్లియర్ చేసుకోండి. ఎవరైతే ఈ సబ్జెక్ట్ వైజ్లో మీకు ఉన్న డౌట్స్ అయితే చాలా మంది నాకు అడుగుతున్నారు, సో వాటిని కూడా నేను క్లియర్ చేస్తాను, ఓకేనా. సో మనకి అప్లికేషన్ స్టేటస్ అయితే మ్యాక్సిమం మనకి 25 లోపు అయితే మనకి వస్తుంది. ఎవరైతే అంటే ఎగ్జామ్ ఎక్కడ ఉంది, ఎగ్జామ్ సెంటర్ ఎక్కడ, Exam date అనేటువంటి మనం తెలుసుకోవచ్చు, ఓకేనా. సో మెయిన్గా ఏంటంటే సో ఇన్స్టాగ్రామ్లో మీరు పెట్టే డౌట్స్ కమెంట్స్, ఎందుకంటే ఇప్పుడు కాదు ఇంకా తర్వాత చాలా మంది ఎప్పుడంటే ఈ ఎవరైతే CBT 1 clear అయిపోతారు అంటే CBT clear చేస్తారో అప్పుడు వాళ్ళకి ఏంటంటే ఈ మెడికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని అప్పుడే వాళ్ళకి డౌట్స్ వస్తాయి ఇక, అంటే ఈ చిన్న ప్రాబ్లం ఆ చిన్న ప్రాబ్లం ఉందని చెప్పేసి. సో నువ్వు లాస్ట్ మూమెంట్లో అవి క్లియర్ చేసుకోగలుగుతావా? ఎవరైతే రిజల్ట్ వచ్చేరాక చూస్తారు, రిజల్ట్ వచ్చినాక ఏం చేస్తారు, నా అన్న నాకు ఈ ప్రాబ్లం ఉంది, నేను ఇప్పుడు చేసుకోవచ్చా, నాకు ఇప్పుడు 1 మంత్ ఉంది, నాకు 45 డేస్ ఉందంటే అప్పుడు చేసుకుంటే మనకి పాసిబుల్ ఉండదు. అప్పుడు చేసుకున్న ఏ చిన్న ట్రీట్మెంట్ అయినా కానీ మనకైతే ఒక 1 మంత్ 45 డేస్ అయితే దేనికైనా కానీ నార్మల్గా రెస్ట్ ఉంటుంది. సో దానికి సెట్ కావాలంటే ఆ టైం కావాలి, మినిమం టైం కావాలి. నువ్వు ఆ టైం వరకు వెయిట్ చేసి ఆ తర్వాత నువ్వు సిబిటీలో ఎంత స్కోర్ వచ్చినా కానీ ఫాయిదా ఉండదు, అవునా. సో అదొకటి కన్సిడర్ చేసుకోండి. ఎవరైతే ఇప్పటి నుంచి అంటే సిబిటీ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. అయితే ఎవరికైతే ఈ చిన్న చిన్న మిస్టేక్స్ అంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళైతే దాన్ని కూడా ఒక 1%గా మీరు కేర్ తీసుకోండి. ఇంకో 15 డేస్ అయిపోతుంది కదా, ఈ 15 డేస్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మీరు టోటల్ ఫిజికల్కి మెడికల్ ఈ రెండింటిని మాత్రమే దృష్టిలో పెట్టుకోవాలి. సో వాటి గురించి నేను 100% గైడెన్స్ ఇస్తాను. ఫిజికల్ చేసి తర్వాత మీరు ఏంటంటే మెడికల్లో ఉన్నటువంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ని ఇప్పుడు నాక్ని ఉన్న వాళ్ళు ఏ విధంగా చేసుకోవాలి, అవునా, ఐ సైట్లో ఆ సైట్ ఎంత ఉంది, సో దాంతోపాటు మీకు ప్రైవేట్ పార్ట్స్ అయితే ప్రైవేట్ పార్ట్స్ కావచ్చు. సో దాంతోపాటు ఏంటంటే మీకు చిన్న చిన్న డౌట్స్ ఉంటాయి చూడండి, ఫింగర్ మధ్యలో గ్యాప్స్ కావచ్చు, లేదంటే మనకి ఈ హ్యాండ్ అంటే ఈ మోల్స్ ప్రాబ్లం కావచ్చు, అవునా. సో చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉండడం జరిగింది. సో మనకి కంట్లో మచ్చ అని చెప్పేసి, డిఎన్ఎస్ అని చెప్పేసి, మనకి చెవిలో హోల్ అని చెప్పేసి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. మెడికల్ అంటే ఏంటంటే టాప్ టు బాటమ్ చూస్తారు కాబట్టి మనకి ఈ సో వెంట్రుక నుంచి గోరు వరకు, ఈవెన్ మనకి ఆర్మీ కంటే మనకి SSC GD medical అనేటువంటి టఫ్గా ఉంటుంది. సో వాటిని మనం క్లియర్ చేసుకోవాలి, డాక్యుమెంట్ వెరిఫికేషన్ క్లియర్ చేసుకోవాలి. ఇవన్నీ స్టేజెస్ దాటితేనే మనకైతే జాబ్ వస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీరు చాలా లక్కీ అని చెప్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు బేసిక్ పే ఎంత ఉంది, 21,700 ఉన్నప్పుడే సో మనకి ఈ మాత్రమే ఒక కాంపిటీషన్ ఉంది. ఒకవేళ 8th pay commission వస్తే మనకి 40,000 ప్లస్ అవుతుంది. మరి అప్పుడు 40,000 ప్లస్ బేసిక్ పే ఉంటే ఇంకెంత కాంపిటీషన్ కావచ్చు. సో కాబట్టి మీకు వచ్చిన మంచి అవకాశం ఇది. ఈ నోటిఫికేషన్లో మ్యాక్సిమం వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేయండి. సో కొంచెం ఫోకస్ చేస్తే, కొంచెం శ్రద్ధ పెడితే, సో 100% మీరైతే ఈ నోటిఫికేషన్లోనే బయటపడిపోతారు. ఎందుకంటే ఈ నోటిఫికేషన్ ఇంకా పోస్ట్ కూడా యాడ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఎప్పుడు ఏ ఫోర్స్లో ఎన్ని పోస్టులు యాడ్ చేస్తారో కూడా తెలియదు. ఇప్పుడు సపోజ్ సిఐఎస్ఎఫ్ తీసుకోండి, సిఐఎస్ఎఫ్లో చాలా ఇప్పుడు వేకెన్సీస్ చాలా అవసరం ఉంది. ఎందుకంటే కొత్త ఎయిర్పోర్ట్స్ కావచ్చు, కొత్త ఇండస్ట్రీస్ కావచ్చు, చాలా ఓపెన్ అయిపోతున్నాయి. దాంతోపాటు 2024లో చాలా మంది రిటైర్మెంట్ తీసుకున్నారు. సో సిఐఎస్ఎఫ్లో చాలా వేకెన్సీస్ రాబోతున్నాయి. ఆ వేకెన్సీస్ అంటే ఈ నోటిఫికేషన్లో ఆల్రెడీ ఉన్నాయి, 1 lakh notifications ఉన్నాయి. సో వాటిలో కొన్ని ఈ నోటిఫికేషన్లో కలపడానికి ఛాన్స్ ఉంటుంది. సో లేదు అంటే మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్లో కూడా ఉంటుంది. మ్యాక్సిమం కలిపితే ఈ నోటిఫికేషన్ కలపచ్చు మనకి, లేదంటే నెక్స్ట్ నోటిఫికేషన్లో కూడా చాలా పోస్ట్ అయితే ఉంటాయి. సో కాబట్టి నెక్స్ట్ నోటిఫికేషన్ని మర్చిపోండి, ఈ నోటిఫికేషన్ నుండి 100% బయటపడాలి అని చెప్పేసి కొంచెం ఫోకస్ చేయండి. ఇక సిఐఎస్ఎఫ్ రావాలంటే ఫోకస్ అంటే సిఐఎస్ఎఫ్ రావాలంటే ఏం చేయాలి? సిఐఎస్ఎఫ్ రావాలంటే పెద్ద బ్రహ్మ విద్యం కాదు సిఐఎస్ఎఫ్, ఎందుకంటే ఉన్న ఫోర్సుల్లో కొంచెం బెటర్గా మనం సిఐఎస్ఎఫ్ ఆప్షన్ ఫస్ట్ పెట్టుకుంటాం. సో సిఐఎస్ఎఫ్కి ఏంటంటే కొంచెం మీరు అందరు చదువుతున్న సబ్జెక్ట్స్లో కొంచెము మీరు ముందు ఉండాలి. సో దానికి ఏంటంటే ఇంగ్లీష్ ఏంటంటే చాలా మంది నాకు ఇంగ్లీష్ వస్తలేదు, ఇంగ్లీష్ వస్తలేదు అని అన్నారు కదా. సో ఇంగ్లీష్ చాలా మందికి ఎవరికైనా కానీ ఇంగ్లీష్ ఇబ్బంది. సో దాన్ని ఏంటంటే కొంచెం మీరు ఫోకస్ చేయండి. ఆల్రెడీ ఇంగ్లీష్ ఒక వీడియో చేసినాను, మళ్ళీ కొన్ని ఒక వీడియో చేస్తాను 1 or 2 డేస్లో. ఇంగ్లీష్లో మీరు ఏం లేదు, ప్రీవియస్ పేపర్ చూసుకోవడం కానీ, లేదంటే రిపీటెడ్గా అడుగుతున్నటువంటి మీరు యాంటోనిమ్స్, సినోనిమ్స్ కానీ, ఇడియమ్స్ కానీ వీటిని చూసుకోండి. టెన్సెస్ ఒకటైతే కరెక్ట్ చూసుకోండి. ఫస్ట్ టెన్సెస్ ఒకటి గట్టిగా చూసుకుంటే మీకు టెన్సెస్ ద్వారానే ఎర్రర్ కరెక్షన్ వస్తుంది, యాంటోనిమ్ సినోనిమ్ కూడా చేయడానికి పాసిబుల్ ఉంటుంది. సో దాంతోపాటు క్లోజ్ టెస్ట్ కూడా చేసుకోవచ్చు. సో కాబట్టి ఇంగ్లీష్లో ఏం లేదండి, ఇంగ్లీష్లో మ్యాక్సిమం రిపీటెడ్ క్వశ్చన్స్ అడుగుతాడు, అది కూడా ఈజీగానే ఉంటుంది, భయపడద్దు. సో భయపడితే మనకి ఇంగ్లీష్ హార్డ్గానే అనిపిస్తుంది. ఇంగ్లీష్, అర్థమెటిక్ ఈ రెండింటిని ఎవరైతే గట్టిగా చూసుకుంటారో వాళ్ళు కొంచెం ఎక్కువ ఒక స్టెప్ ముందుంటారు అనమాట. సో సిఐఎస్ఎఫ్కి ఏంటంటే కొంచెం ఎక్కువ స్కోర్ రావాలి. ఈవెన్ మనకి 125, 130 ఈ విధంగా ఉండొచ్చేమో, 120 పైన ఉంటుంది మ్యాక్సిమం. సో కాబట్టి ఈ రెండింటిని ఎవరైతే ఈ రెండింటిని అందరికీ ఈ రెండు కొంచెం హార్డ్ కాబట్టి ఈ రెండింటికంటే ఒక స్టెప్ ముందు చేసుకున్నారనుకో మీకు కూడా సిఐఎస్ఎఫ్ ఈజీగా క్లియర్ చేస్తారు. లేదు నాకు ఎస్ఎస్బి కావాలంటే ఎస్ఎస్బి, ఐటీబీపీ, సిఆర్పి కావాలంటే ఏ పోస్ట్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ పోస్ట్కు వస్తుంది. కానీ మీరు పోస్ట్ పక్కన పెట్టి మనకైతే స్కోర్ అయితే దేనికైనా కానీ 100+ టార్గెట్ అయితే పెట్టుకోండి, దానికి తగ్గట్టు మీకు నార్మలైజేషన్ కూడా ఉంటుంది. సో నార్మలైజేషన్లో ఎంత స్కోర్ యాడ్ అవుతుందని కూడా అడుగుతారు. సో దీని గురించి నేను మళ్ళీ క్లియర్ చేస్తాను. నార్మలైజేషన్లో కూడా మీకు మంచిగానే స్కోర్ యాడ్ అవుతుంది. దానికి అంటే దేని దేని బేస్ చేసుకొని నార్మలైజేషన్ చేస్తారో అది కూడా మనం క్లియర్ చేసుకుందాం, ఓకేనా? సో ఇది అయితే ఈరోజు వీడియో. సో డౌట్స్ ఉంటే చెప్పినాం కదా, మీరు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, జాయిన్ అయిన వాళ్ళు నాకైతే ఈ MH Varma Studies అని చెప్పేసి ఇన్స్టాలో మీరు నాకైతే స్క్రీన్ షాట్ పెట్టచ్చు. లేదు అంటే నార్మల్ వాళ్ళు నార్మల్ మెసేజ్ చేయండి, మీకు నార్మల్గా రిప్లై ఇస్తాను. ఇది అయితే ఈరోజు video. Thank you for watching. Have a nice day.